సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి మరోసారి మానవత్వం చాటుకున్నారు. సంగారెడ్డిలో క్యాన్సర్ పేషెంట్ రానమ్మను పరామర్శించి క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం నాలుగు లక్షల ఆర్థిక సహాయం అందించారు. తన నియోజకవర్గంలో క్యాన్సర్తో బాధపడిన నిరుపేదల ట్రీట్మెంట్ కోసం ఆర్థిక సాయం అందించాలని నిర్ణయించినట్టు తెలిపారు. క్యాన్సర్ ట్రీట్మెంట్ లక్షల రూపాయలతో కూడుకున్న వ్యవహారం కావడంతో పేదలు ఆర్థికంగా చితికిపోతున్నారని తెలిపారు.
కొన్ని నాలుగైదు రోజుల నుంచి మా నాకు సంబంధించిన కార్యకర్త పూనా అంజీ అని సోమేశ్వరవాడలో ఉంటారు. ఈ రాణి కూడా అక్కడ సోమేశ్వరవాడ, సంగారెడ్డిలో సోమేశ్వరవాడలో రెంట్కి ఉంటుంది. ఆమె కొడుకు హమాలీ పని చేస్తాడు. ఆమెకు ఈ మధ్యకాలంలో క్యాన్సర్ అటాక్ అయినట్టుంది, ఈ రొమ్ము క్యాన్సర్ వచ్చినట్టుంది. ఇప్పటికీ నాలుగైదు ఇంజక్షన్స్ అయినాయి. అది ఆరోగ్యశ్రీలో ఇంజక్షన్స్ కవర్ అవుతున్నాయి. సర్జరీకి ఒక మూడున్నర లక్షల అవసరం ఉందని వాళ్ళు కో నాకు అడగడం జరిగింది. అందుకని ఈరోజు ఆ రొమ్ము క్యాన్సర్ సంబంధించిన మూడున్నర లక్షలు, ఒక యాభై వేల ఖర్చుల కింద ఒక నాలుగు లక్షల రూపాయలు వాళ్ళకు అరేంజ్ చేసి ఇప్పుడే ఆ రానికి అలా కొడుకు అప్పచెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ ఈ క్యాన్సర్ జనరల్గా నా దగ్గర చాలామంది పేషెంట్లు వస్తుంటారు, చేతనైన అందరికీ సాయం చేస్తుంటా. కానీ ప్రధానంగా నేను ఈరోజు స్పెసిఫిక్గా.